పచ్చని ప్రకృతిలో అనునిత్యం ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదంతో పాటు విలాసవంతమైన జీవితం ఇక మీ సొంతం. SREE KARTIKEYHA PROJECTS E P C R D A venture L P number తొమ్మిది బై రెండు వేల పదిహేడు, విజయవాడ. ఇప్పటికే యాభై ఆరు వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేశాము. శ్రీ కార్తికేయ జగన్నాధపురం మా యాభై ఏడో వెంచర్. ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతి, పరిసర ప్రాంతాలలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన అనేక పారిశ్రామిక సంస్థలు తమ పరిశ్రమలను ఏర్పాటు చేయటానికి వరుసకడుతున్నాయి. రాబోయే ఐదు సంవత్సరాలలో విద్య, వైద్య, ఫార్మా, ఎఐ, ఐటి, టూరిజం, ఇండస్ట్రియల్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలలో అభివృద్ధి చెందటానికి ఆంధ్రప్రదేశ్ ప్రపంచంతో పోటీపడటానికి సిద్ధంగా ఉన్నది. ముఖ్యంగా విజయవాడకు దగ్గరగా రాజధానికి అతి దగ్గరగా ఉన్న కంచికచర్ల ప్రాంతంలో రాజధాని చుట్టూ ఏర్పాటు కాబోయే ఔటర్ రింగు రోడ్డు వలన, ఎర్రపాలెం నుండి అమరావతి రైల్వేలైను వలన, కంచికచర్ల నందిగామ మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేస్తున్న ఫిలింసిటీ వలన క్రొత్తగా రాబోతున్న పరిశ్రమల వలన కంచికచర్ల అత్యంత అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా మారబోతున్నది. జగన్నాధపురం గ్రామం ప్రక్కనే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్న ఔటర్ రింగ్ రోడ్డుకు అతి దగ్గరలో జగన్నాధపురం గ్రామంలో ఇళ్లను ఆనుకుని తక్షణం గృహ నిర్మాణానికి అనువుగా శ్రీ కార్తికేయ జగన్నాధపురం వెంచర్ను అభివృద్ధి చేయటం జరుగుతున్నది. ప్రముఖ పరిశ్రమలు V T P S thermal power station, Lanco, Indane gas, H P C L, GAIL, proposed Kondapalli logistic hub, asbestos cement sheet, energy batteries company, light white bricks factory. Venture ప్రాముఖ్యతలు: వంద శాతం వాస్తు, E P C R D A approved layout, children park, entrance gate, నలభై అడుగుల తారు రోడ్లు, open drainage system. Location highlights: proposed outer ring road సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్లు ఎర్రుపాలెం నుండి అమరావతి ప్రపోజ్ రైల్వేలైను పదిహేను కిలోమీటర్లు, కంచికచర్ల బస్టాండ్ ఐదు కిలోమీటర్లు, నేషనల్ హైవే ఐదు కిలోమీటర్లు, అమృత సాయి ఇంజనీరింగ్ కాలేజీ ఏడు కిలోమీటర్లు, మైక్ ఇంజనీరింగ్ కాలేజీ ఏడు కిలోమీటర్లు, ఆంజనేయ స్వామి టెంపుల్ ఎనిమిది కిలోమీటర్లు, ఎంవీఆర్ ఇంజనీరింగ్ కాలేజీ తొమ్మిది కిలోమీటర్లు, ఆర్టీ ఇంజనీరింగ్ కాలేజ్ పదిహేను కిలోమీటర్లు, నిమ్రా మెడికల్ కాలేజీ పద్దెనిమిది కిలోమీటర్లు, ఇబ్రహీం పట్నం జంక్షన్ ఇరవై కిలోమీటర్లు, అమరావతి రాజధాని ఇరవై కిలోమీటర్లు, విజయవాడ వెస్ట్ బైపాస్ ఇరవై ఐదు కిలోమీటర్లు.